సిద్ధంకి యాదగిరి ఆయన కవి రచయిత విమర్శకుడు ఒకరోజు ఒక కథ చదివాను రైల్వే స్టేషన్లో దిగి రోడ్డు వచ్చాడట కథలో పాత్ర బహుశా ఆయన అయి ఉంటాడు ఒక చిన్న బిడ్డ ఐదారేండ్ల బిడ్డ సారు సారు ఆకలైతుంది సారు సారు ఆకలవుతుంది వచ్చాడు వెంట నీకు ఆకలితే అరటి పండ్లు ఇప్పిస్తాను అని అరటి పండ్లు ఇప్పించాడు ఆ తర్వాత అరటి పండ్లని పక్కనే ఉన్న తన చెల్లెలకి హాఫ్ డజన్ అరటి పండ్లని ఆ పిల్లవాడు ఇచ్చాడు అవును ఇద్దరిని చదివిస్తాను బడిలో చేర్పిస్తాను హాస్టల్లో ఉంచుతాను వస్తారా అని అంటే మేము చదువుకోలేం సారు అన్నారు ఏమిటి అంటే మా అమ్మ నాన్న మమ్మల్ని బడికి పంపించలేరు మీకు అవకాశం ఉంటే ఆన్లైన్లో ఆ కథ ఉన్నది మీరు చదవండి చివరికి కథ ముగింపు కడుపులో పెట్టి దేవినట్లుంటుంది ఆ తల్లిదండ్రులు ఆ ఇద్దరు పిల్లల్ని బిచ్చగాళ్ళుగా మార్చారు నిజంగా వాళ్ళు తల్లిదండ్రులేనా కాదా మీరే తెలుసుకోండి ఇప్పుడు కవిత మాత్రం చదువుతాడు కాశీ మనను మేం పిలుస్తాం ఇలా మమ్మల్ని పిలిచిండు నా కవిత శీర్షిక మండువ గోనెపల్లి పేరు చెప్తే ఆకుమాడే కళ్ళు ఏలు పోద్ధాళ్ళు పోద్దాళ్ళు పరుపుదాళ్ళు పొంగులొట్లు వడగళ్ళు ఆహా ముంజలు తాటిపండ్లు యాదికొస్తే నోట్లో ఊరిళ్ళు ఊరుతుంటాయి కుతీయాల్లా పెద్దగుండు వాగోలే పొంగే కళ్ళు తాగాలే కానీ కుతీయాల్లా పెద్దగుండు వాగోలే పొంగే కళ్ళు తాగాలే కాని నింగికి నేలకు నీవే చక్రవర్తివి అది మయసభ కాదు మమతల మండువ అంటూ ముట్టులేని సమానత్వ వేదిక దూపారా కడుపారా తురిచిపరిచే తాటివనాన్ని దర్శించు మూడు కాళ్ళ ముసలితనం మేటేశం కట్టి రాగాలు తీసి రాళ్ళను కరిగిస్తుంది నేలను మట్టి సింహాసనం చేసి ఆ నిన్ను రాజులు చేసి గజ గజ వణికిపోయే సేవిక వాగిస్క పరిచిన మెత్త చెట్ల నీడ ప్రకృతి ఎగజల్లే అక్కడి చెట్ల గాలి ఆత్మల్ని పట్టుకుంటాయి చుక్కల్ని రాకే చెట్టెక్కి మొగి చెక్కిలు దూసి గొంతు దూపదడిపే నల్లటి గౌడన్న దేవీప్యంగా ఎలిగే అహం లేని ఆత్మ బాంధవుడు నవ్వత్ ఇలా పరం కలగలిసిన సువాసరై మనసు నూరిస్తుంది నీరా తాగే మనిషి ముందు అమృతం తాగిన దేవతలు ఎంత ముందట మనసే కాదు లోకం పైతక్కలాడుతుంది మురుగులందల మునిగిన ఎల్లమ్మ మాతమ్మను కొలిచే సిద్ధోగం మాదిగిండ్లకు జాతరై వెళ్తుంటుంది శివసత్తుల సింధులు జమిడిక బైండ్ల కొలుపుల్ల నెత్తురు దాగే గావు ఊరు ఊరంతా సర్వగంప నమ్మకం చల్లుతుంది పారదూసే చిత్ర ప్రసన్నత కోసం పండుక్కే కాదు బండువ నిత్య జనజాతర చుట్టూ పదువుల్లో పెట్టు అరుసుకునే మా ఊరి కాసిన పట్టు మూటగట్టిన బతుకు ఇయల్లా ఇవాల్లా బహుళజాతి జాతి వయన్స్తో కొరి జీవనాలతో పచ్చిగా కొట్లాడుతున్న వాగు ఊరి కడుపులో కములుతున్న పేగు వచన కవిత్వానికి కూడా ఇంత ఇంత ఫ్యాన్స్ ఉంటారు మరి అంటే కవితలో ఆయన కవితలో మండవ తీసుకొచ్చాడు మండవలో చల్లని కళ్ళు తీసుకొచ్చాడు అందుకే